టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మీర్పేట్ హౌసింగ్ బోర్డులోని గల మోడీ బిల్డర్స్ మోసం చేశారంటూ కాప్రా సర్కిల్ పరిధిలోని గుల్ మెహర్ రెసిడెన్సీ వాసులు ఆందోళన బాట పట్టారు. నెలల తరబడి సరైన వసతులు లేక నానా ఇబ్బందులకు గురవుతున్న బిల్డర్స్ పట్టించుకోవడం లేదని గుల్ మెహర్ రెసిడెన్సీ ఎదుట ప్లాకార్డులను చేత పట్టి ధర్నా నిర్వహించారు. గేటెడ్ కమ్యూనిటీ, అన్ని హంగులుంటాయని ఆర్భాటపు ప్రకటనలు చూసి ఇక్కడ ప్లాట్లు కొనుగోలు చేసి కష్టాలు కొని తెచ్చుకున్నట్లే ఉందని బాధితులు వాపోతున్నారు. మొత్తం ఎనిమిది బ్లాకులకు కలిసి ఏడు బోర్లున్నాయని, మంజీరా వాటర్, పార్కింగ్ సౌకర్యాలు, లిఫ్ట్ వసతి కల్పిస్తామని చెప్పిన బిల్డర్ కేవలం ఒకే బోరుతో అన్ని బ్లాకులకు చాలీ చాలని నీటితో, విద్యుత్, పార్కింగ్ సమస్యలతో సతమతమవుతున్నామని చెబుతున్నారు. ఇదేమని ప్రశ్నిస్తే బెదిరింపులకు పాల్పడుతూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని వాపోతున్నారు. ఎన్నో ఆశలతో సొంతింటి కల నెరవేర్చుకున్నామనే ఆనందం లేకుండా పోతుందని, రిటైర్మెంట్తో వచ్చిన డబ్బులతో ఇక్కడ ప్లాట్లు కొనుగోలు చేసి ఇబ్బందులకు ఇబ్బందులు పడుతున్నామంటే అని అంటున్నారు. ఇక్కడ రెసిడెన్సీలో ఎనిమిది బ్లాకుల్లో మూడు వందల నలభై ప్లాట్లు ఉండగా ప్రస్తుతం రెండు వందల ఇరవై ఐదు ప్లాట్లలో యజమానులు నానా ఇక్కట్లకు గురవుతున్నట్లు బాధితులు చెబుతున్నారు.
ఫ్లాట్ కొనే పర్చేస్ చేసేటప్పుడు అవన్నీ అవి అందులో ఉన్న పాయింట్స్ అన్నీ ఏవి మనకి ఫుల్ఫిల్ చేయలేదు. ఏ ఒక్కటి కూడా ప్రాపర్గా పర్మనెంట్ బేసిస్ పైన కంప్లీట్ చేసిన దాఖలాలు లేవు. సో మాతో పాటు ఇప్పుడు మీరు వచ్చి చూడండి, మేము రోడ్డు మీదకి వచ్చామంటే మా దుస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోగలరు.
వాటర్కి కూడా అమౌంట్ తీసుకున్నాడు.
మేము అన్ని విధాలుగా ప్రయత్నించి లాస్ట్కి మిమ్మల్ని ఎంచుకున్నాం. త్రూ మీడియా ద్వారా వెళ్తే వాళ్ళకి చలనం ఉండాలి, బయట కొనే వాళ్ళకు కూడా ఒక కంటి దూపు చర్యలుగా వీళ్ళు పై పైన పనులు చేస్తున్నారే తప్పితే రియల్గా ఫోకస్డ్గా ఏం లేరు. వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గర నుంచి తీసుకోవాల్సిన డబ్బులు ప్రతి ఒక్క రూపాయి తీసుకున్నారు, ప్రతి ఒక్క రూపాయి తీసుకున్నారు.
వా వాటర్కి ఎక్స్ట్రా అమౌంట్ తీసుకున్నారు చెప్పండి.
ప్రతి ఇంటి నుంచి ఇరవై నాలుగు వేలు అదనపుగా మంజీరా వాటర్ కనెక్షన్ అని చెప్పి తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఏడు బో ఏడు బోర్లు ప్రామిస్ చేశారు, మాకు వాగ్దానం చేశారు. కొనేటప్పుడు ఏడు బోర్లు ఉన్నాయి, ఏడు వర్కింగ్లో ఉన్నాయని. ఇప్పుడు వాస్తవంగా మీరు చూసినట్లయితే ఒకటే బోరు పనిచేస్తుంది, అది కూడా గంట గంట ఎక్కువ పనిచేయదు. నెక్స్ట్ వచ్చేసి పవర్. పవర్ పోయినప్పుడు డైలీ పవర్ ఫ్లక్చుయేషన్స్, వారంలో రెండు మూడు రోజులు ఎప్పుడు పవర్ పోతుందో తెలీదు. పోయిన పవర్ తర్వాత జనరేటర్ బ్యాకప్ ఉంది అని చెప్పారు, బ్యాకప్ ఉంది బట్ అందులో బ్యాటరీస్ లేవు, సో టైంకి అది పనిచేయదు. నెక్స్ట్ లిఫ్ట్స్, మూడు లిఫ్ట్స్ అని చెప్పేసి రెండే కట్టాడు. జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తే తెలిసింది ఏంటంటే మూడో దాన్ని అసలు కట్టనే కట్టలేదు. సో వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వరు అని చెప్పేసి భయంతో మళ్ళీ దాన్ని కూలగొట్టడం జరిగింది. మూడో లిఫ్ట్ పెట్టారు బట్ అది ఆపరేషనల్లో లేదు, నడవదు అది. ఓన్లీ వెరిఫికేషన్ వాళ్ళ అప్రూవల్స్ క్లియరెన్సెస్ కోసం వాటి పెట్టుకున్నారు. థర్డ్ థింగ్ లిఫ్ట్స్, లిఫ్ట్స్ పనిచేయవు. ఏ లిఫ్ట్లో వెళ్తే గ్యారంటీ లేదు మనం కింది నుంచి పైకి చేరుకోగలుగుతామని. థర్డ్ థింగ్ వచ్చేసి సెక్యూరిటీ. సెక్యూరిటీ అని చెప్పారు కానీ ఒక్క ఒక్క దగ్గరే ఉంటారు వాళ్ళు, మొత్తం రౌండ్స్ వెయ్యరు, ప్రాపర్ సెక్యూరిటీ లేదు. థర్డ్ నెక్స్ట్ వచ్చేసి పార్కింగ్, డెసిగ్నేటెడ్ పార్కింగ్ ఈచ్ ఫ్లాట్కి ఒకటి అని చెప్పారు. ఆ ఒకటి కూడా ప్రాపర్గా పెట్టుకునే విధంగా లేదు. వర్షం పడిందంటే వర్షం నీళ్ళు అని చెప్పి పార్కింగ్లోకి వస్తాయి, డ్రైనేజ్ వాటర్ పార్కింగ్లోకి వస్తాయి, డ్రైనేజ్ వాటర్ రోడ్డు పైన ఉంటాయి. మనకి కావాల్సిన వాటరు వాష్రూమ్స్లో రావు, వంట రూమ్లో రావు, తాగడానికి నీళ్ళు రావు. ఆర్ఓ వాటర్ అని చెప్పి ప్రామిస్ చేశారు, ఆర్ఓ వాటర్ సెటప్ చేయలేదు.
నెక్స్ట్ త్రీ లిఫ్ట్స్ అన్నారు, త్రీ లిఫ్ట్స్ ఆపరేషనల్ లేవు. సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి అని చెప్పారు, పెట్టలేదు. అండ్ ఇంకోటి మనకి మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మంచినీటి సమస్య. అదనపు కనెక్షన్ తీసుకుంటాము, మీకు వాటర్కి ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్పారు మంజీరాది.
ట్వంటీ ఫోర్ థౌజండ్ తీసుకున్నారు.
ఇప్పుడు దానికి డబ్బులు కూడా తీసుకున్నారు, మేము ఇచ్చాము. ఇప్పుడు ఏంటంటే మోడీకి ఇప్పుడు అగేన్స్ట్గా మేము నలుగురు ఐదుగురు కలిసామనుకోండి, వాడు ఇమీడియట్గా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం, నోటీసులు పంపించడము, మీరు మెయింటెనెన్స్ కట్టలేదు, దాని దానివల్ల మేము ఇది కట్ చేస్తున్నాం, అది కట్ చేస్తున్నాం అని మా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. మేము అన్ని విధాలుగా ప్రయత్నించాము, వాళ్ళని రీచ్ అవ్వడానికి వెళ్ళాము, వాళ్ళు పిలిచిన చోటికి వెళ్ళాము, వాళ్ళు చెప్పింది విన్నాము, వాళ్ళు టైం ఇచ్చారు, ఆగాము. బట్ ఏది ప్రాపర్గా మాత్రం వాళ్ళు చెప్పిన ప్రామిసెస్, వాగ్దానాలు ఏవి నెరవేర్చలేదు. ఇక్కడ నివసించడానికి ఎటువంటి ఎటు ఎటు విధంగా కానీ ఉండడానికి సౌకర్యంగా లేదు. మేము ఇన్ని లక్షలు కోట్లు కష్టపడి జాబ్ చేసి సంపాదించుకునేవి అన్నీ ఈఎంఐలు కడుతూ, వీళ్ళకి మెయింటెనెన్స్ కడుతూ, బట్ అరాకొరా సౌకర్యాలతో నివసిస్తున్నాము. ఇక్కడ నక్కలు, పాములు, కుక్కలు అన్నీ అన్ని అన్ని ప్రాణులు ఉన్నాయి. మా తప్ప బయట జంతువులన్నీ మంచిగా నివసించగలుగుతున్నాయి, ఒక మనుషులు తప్ప ఇందులో. సో మేము మేము మీ ద్వారా మీ ద్వారా వాళ్ళకి తెలియజేయడం ఏమనగా, జస్ట్ వాళ్ళు మోడీ మేనేజ్మెంట్ అనేది వచ్చి రెసిడెంట్స్తో మాట్లాడమనండి. ఇక్కడ మేము మా మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మాట్లాడమనండి. మేము ఎప్పుడూ చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్తున్నాం మీ ముఖంగా, మెయింటెనెన్స్ ఆపడానికి మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. అందరూ అందరూ మెయింటెనెన్స్ కట్టారు కట్టారు బట్ మాకు ఇస్తాన్న ప్రామిసెస్ మీరు నెరవేర్చండి, మా ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయండి. మేము ఇంకా ఎక్కువ ఎక్కువ టైం ఆగదలుచుకోలేదు. అది thank you.
తప్పకుండా మీరు ఆ, దీనిలో పెట్టాలని we are all craving for that. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు, those are the problems what we are facing. Being a retired employee, నా సేవింగ్స్ అన్ని దీనిలో పెట్టుకొని నేను ఇక్కడికి వచ్చాను. And my daughter is not here, she somewhere in U S. She is also feeling a lot. ఎందుకంటే this is not fair. ఏమన్నా అంటే ఒక్కళ్ళు రావాలి, ఇద్దరు రావాలంటారు. వాళ్ళ చేంబర్లో ఐదారు మంది కూర్చుంటారు. We have no voice to raise at all. So this should be taken in point and then please fight for the right అనే దీంతో మేము వస్తున్నాం. కానీ nothing against the management or anything. We want the right, we want. ఇప్పుడు ఇది పెట్టా కదండి, our future is unsecure. And ఇంకొకటి ఏంటి, we want justice. And ఇంకొకటి ఏంటి, no no clarity on spending. What I have spent, there is no clarity on that. Please look into these points and do the best. Thanks once again. Thank you all.
पूरे रेसिडेंट्स गुलमोहर रेजिडेंसी जो मल्लापुर मौलाली में है, तो यहाँ पर हमारे मेन इश्यूज़ जो है हमने हाईलाइट किए हैं प्रॉपरली। हम लोग दो साल से, कुछ लोग दो साल, कुछ लोग एक साल से यहाँ पर रह रहे हैं। और मेन प्रॉब्लम्स क्या है कि प्रॉपर जो बेसिक एमिनिटीज़ हैं, हम लोग कुछ एक्स्ट्रा डिमांड नहीं कर रहे हैं, बेसिक एमिनिटीज़ जैसे हम लोग को जो प्रॉमिस किया था एक ब्रोशर में बिल्डर ने जो प्रॉमिस किया था, वो सब चीज़ें हमको प्रोवाइड हुई है या नहीं है। और वो सब चीज़ें उसमें से बहुत ही कम चीज़ हमको इस वक्त प्रोवाइडेड है। इवन जो एमिनिटीज़ है वो बहुत लेट हमें मिली, जो भी हमें छोटा छोट थोड़ी बहुत मिली है वो भी बहुत लेट मिली। और उसके बाद आज हम लोग देख रहे हैं कि डेली वाटर इश्यूज़ है, डेली कुछ पावर बैकअप्स के इश्यूज़ है।
डेली डॉग्स कितने सारे हैं अंदर, बच्चे खेलते हैं, उन पे अटैक कर रहे हैं। मेरे खुद बच्चे पे डॉग्स ने अटैक किया कितने बार। और स्नेक्स है और सिक्योरिटी बिल्कुल भी, सिर्फ सिक्योरिटी सिर्फ एक पर्टिकुलर एरिया में है, जैसे मैडम ने बताया पीछे कुछ भी नहीं है। और बहुत सारे इश्यूज है, वॉल की हाइट बहुत कम है। उसके बाद हमारे जो बेसिक कंपाउंड वॉल का हाइट बहुत कम है। हम लोग लेबर लोग को कितनी बार देखते हैं, वो लोग जंप मार मार के आ रहे हैं, तो दूसरे लोग भी आ सकते हैं। बाहर से मेन रोड का एक्सेस है। हम लोग ये सब चीज़ें बहुत बार हाईलाइट कर चुके हैं। हम लोग ने ट्राई किया कांटेक्ट करने का, बिल्डर को बात भी किया, हाँ उन्होंने हमारी बात सुनी भी एक बार, लेकिन कुछ एक्शंस नहीं हुआ। वो एक्शंस नहीं होने की वजह से आज हम लोग यहाँ जमा है, क्योंकि हम लोग सब बहुत पेन में हैं, क्योंकि हम लोग का हार्ड अर्न मनी, हम लोग सब मिडिल क्लास लोग हैं, हम लोग बहुत मेहनत से पैसा अपना कमा रहे हैं और इन लोग को हम लोग ने ट्रस्ट करके बिल्डर को दिया है। और मोदी बिल्डर का ब्रांड भी इतना अच्छा नाम भी है, तो हम लोग ने इतना ट्रस्ट किया है। देखिए मैडम भी बोल रहे हैं, नाम सुन के हम लोग ने इतना ट्रस्ट किया है। हम चाहते हैं कि बिल्डर उस ट्रस्ट को मेंटेन करे और उस ट्रस्ट के हिसाब से हमें अमेनिटीज़ दे, हमारी जो भी प्रॉमिस चीज़ें हैं वो हमें मिले। और डेली लाइफ में जैसे गार्बेज पिकअप है, आप देखिए कितना गार्बेज, आप यहाँ पर राउंड मार के देख लीजिए कितना गंदा है, कचरा पड़ा रहता रहता है। उसके बाद गार्बेज कलेक्शन डेली भी नहीं हो रहा, हाउस कीपिंग प्रॉपर होना चाहिए, पानी का प्रॉपर सप्लाई चाहिए, ड्रेनेज सिस्टम प्रॉपर नहीं है, क्लीनिंग प्रॉपर नहीं है, टैंक क्लीनिंग नहीं है, बेसिक इश्यूज़ है। कुछ भी हम ये नहीं बोल रहे कि हमें एक एक्स्ट्रा बिल्डिंग बना के दे दो या हमको कुछ और यहाँ पर एक्स्ट्रा गार्डन बना के दे दो। हम लोग सिर्फ यही बोल रहे हैं कि जो हमको प्रॉमिस किया है वो दे दो। और हमारा डेली लाइफ जो हम लोग फैमिली वाले सब लोग हैं, बच्चे हैं, बूढ़े हैं, कुछ पेशेंट्स हैं, दो आए दिन पावर बैकअप नहीं रहता है, लिफ्ट खराब हो जाता है। लिफ्ट में मेरे सामने एक एक घंटा लोग लिफ्ट के अंदर अटके रहे। कल को किसी को लिफ्ट के अंदर हार्ट अटैक आ गया तो कौन जवाबदार देगा, जवाबदारी देगा इसका? बुढ़े लोग लिफ्ट के अंदर अटक जाते हैं, व्हील चेयर पे पेशेंट्स हैं, वो लोग नीचे खड़े रहते हैं, ऊपर नहीं जा पाते because of power backup. और ऐसा नहीं कि ये हम पहली बार बोल रहे हैं, हमने कई बार ये हाईलाइट किया कि ये सब बेसिक इश्यूज है।
ఉన్న టూ హండ్రెడ్ ప్లస్ రెసిడెంట్స్కే వాళ్ళు ప్రాపర్ ఎమ్యూనిటీస్ ఏమి ఇవ్వట్లేదు. అండ్ మేము కొనేటప్పుడు ఏదైతే చెప్పారో అందులో జీరో పర్సెంట్ వాళ్ళు ఏమీ ఇవ్వలేదు మాకు. ఓకే, అండ్ కన్స్ట్రక్షన్ చూస్తే కనుక మీరు ఇంటి లోపలికి వచ్చి చూస్తే each and every wall cross ఉంటాయి. And irregular, no skilled people worked in the community. And seepage ఉంటుంది ఇంటి లోపల, కొత్త ఫ్లాట్స్లో కూడా సీపేజ్ వస్తుంది, వచ్చేస్తుంది.
ఒక ఫ్లాట్ లో సీపేజ్ ఉంటే పక్క ఫ్లాట్ లో కూడా వచ్చేస్తుంది. If you want, you can come in and prove it practically. Just now it is getting done again.
మీరు మీరు మా ఫ్లాట్కి వచ్చే అవును మీరు మా ఫ్లాట్కి వచ్చారంటే నేను చూపిస్తాను మీకు వాల్ ఎంత క్రాస్గా కట్టుందో అనేది చూడు, రండి.
తప్పకుండా మీడియా మిత్రులు మీరు అందరూ మా అందరూ లోపలికి రండి, మీరు మాట్లాడిన దాంట్లో.
ఇప్పుడు అందరు లోపల రండి, లోపల వచ్చి చూడండి మా ఫ్లాట్.
అదే అదే మెహతా కానీ మోడీ కానీ ఇల్లు కట్టుకుంటే ఇలా వంక టింకరగా కట్టుకుంటారా వాళ్ళు? వాటర్ లేకుండా ఉంటారా అక్కడ?
అసలు water is the basic need actually of human being.